కార్యక్రమ సభాధ్యక్షులు, అలాగే ఏదైతే ఓబీసీ జాక్ అని ఒకటి ఏర్పాటు చేసి ప్రజా సమస్యలపైన, విద్యార్థి నిరుద్యోగ సమస్యలపైన నిరంతరం పోరాటం చేసినటువంటి నాయకుడు ఆవారు వేణుకుమార్ అన్న గారికి, ఈ కార్యక్రమానికి పిలవగానే ఎవరు వచ్చినా రాకున్నా తమ్ముళ్ళు నేనున్నా మీకోసం, జాతి కోసం, జాతి ప్రయోజనాల కోసం ఎప్పుడు కూడా నేను వెనకడుగు వేయనని ప్రేమతో మా వద్దకు వచ్చినటువంటి మా రఘురామ్ నేతన్న, అదేవిధంగా మరియు మా మహిళా సోదరీమణులు విజయలక్ష్మి మేడం గారు మరియు సోదరి కరుణ గారు, అదేవిధంగా శ్రీరామ్ గౌడ్ గారికి మరియు విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర కార్యదర్శి వేముల రఘురామ్ గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులందరికీ ఉద్యమాభివందనాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రామాయణంలో ఒక రామాయణం చరిత్ర జరిగిందంటే ప్రతి ఒక్కరిది ఒక్కొక్క పాత్ర, ఆ పాత్రలు అన్నీ కలిస్తే ఆ శకం అనేది ముగిసింది అన్నట్టు. అంతేవిధంగా తమ వంతు శక్తిగా మా వాణిగా మేము కూడా బీసీల్లో ఉద్యమకారులు, బీసీ హక్కుల కోసం పోరాడే నాయకులం కనుక మా శక్తి వంచన నయవంచన లేకుండా మేము కూడా ఒకరోజు మా హక్కుల కోసం పోరాటం చేయాలని ఒక ఆలోచన వచ్చి రామ్కోట్ అన్న అయితేనేం, వీరన్న అయితేనేం, వాసన్న అయితేనేం మేము అందరం కలిసి మనం ఏదైతే నివసిస్తున్న ఈ ప్రాంతం అనేది ఉందో ఈ ప్రాంతంలో కూడా బీసీల వాణిని, బీసీల నినాదాన్ని వినిపించాలని ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటికీ గత 30-40 మీటింగులు మా సోదరులు యూనివర్సిటీ నాయకులు అయితేనేం ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో ఎన్నో పోరాటాలు జరుగుతున్నాయి. ఎందుకంటే బీసీలు నడుం బిగిస్తున్నారు. మేము ఏదైతే 3 దశాబ్దాల నుంచి చూస్తున్నాం, ఎప్పుడు లేని, ఎన్నడూ లేని ఒక కొత్త వాణి, ఎన్నడూ రాని ఒక కొత్త పోరాట పటిమ ఏర్పడుతున్నది. ఎందుకంటే ఏదైనా కొంతవరకే ఉంటుంది. ఇక వేచి చూసి చూసి మా వల్ల కావట్లేదు, మేము పోరాట మార్గం అయితేనే ఇది మాకు సాధ్యం అనేది మరి వాళ్ళందరికీ అర్థమవుతుందో ఏమో. మాకంటే ఎక్కువ కూడా సామాన్య ప్రజలు, గ్రామీణ ప్రజలలో చర్చ జరుగుతున్నది. ఏం చర్చ జరుగుతుంది గ్రామీణల్లో, ఏం చర్చ జరుగుతుందని ఆలోచిస్తే అసలు మనం ఏం చేస్తున్నాం, మన ఓటు మనం ఎందుకు ఖరాబ్ చేసుకుంటున్నాం. ఈరోజు రాజ్యాంగం పొందుపరిచినటువంటి అంశాలల్లో జనాభా ప్రతిపాదికన ప్రతి ఒక్కరికి రాజ్యాంగ ఫలాలు అందాలనేది అందులో రాయబడ్డటువంటి అంశం. అందరికీ ఏదైతే ఉందో సంపూర్ణంగా లిఖించబడి ఉన్నది. జనాభా ప్రతిపాదికన కులగణన జరగాలి, జనాభా ప్రతిపాదికన అసెంబ్లీ సీట్లు ఇవ్వాలి, జనాభా ప్రతిపాదికన పార్లమెంటు సీట్లు ఇవ్వాలి, జనాభా ప్రతిపాదికన ఈ దేశంలో ఉన్న బడ్జెట్ని సమానంగా పంచగలగాలి. అదే పొందుపరుచున్నది. మరి ఈరోజు ఎందుకు అమలు కావట్లేదని చూసినట్లయితే మనం అందరం కూడా ఎప్పుడైతే నోరు మూసుకొని ఉంటామో మేకలను బలిస్తారు, పులులను బలిస్తారా? ఎవరు బలులియరు. ఎందుకంటే అవి గర్జిస్తుందని, ఇదేమో తలకాయ ఉంచుతుందని. ఒక మేకలకు ఉండడం వల్ల ఇవాళ 7% జనాభా లేనటువంటి వాళ్ళు కూడా ఇలా 7% అగ్రవర్ణాలు 7% జనాభా, వాళ్ళ జనాభాకు 10% ఈబీసీ రిజర్వేషన్ తెచ్చుకోరు. ఏ పోరాటం చేసిరు వాళ్ళు? ఏ పోరాటం చేయలే. వాళ్ళు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదిగిన కనుక వాళ్ళు 7% లేనటువంటి అగ్రవర్ణాలకు 10% ఈబీసీ రిజర్వేషన్లు వచ్చినాయి. 60% ఉందన్నటువంటి మనకు రావాల్సినే రావట్లేవు. కొత్తగా వచ్చుడు కాదు, ఏదైతే జనాభా ప్రతిపాదికన రావాల్సిన అవే రావట్లేవు. ఇవాళ మనం చూస్తున్నాం, గత 30 ఏళ్ల సంచి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు టీడీపీ పార్టీ పెట్టినప్పుడు మాత్రమే ఈరోజు ఆ రోజు బీసీలకు న్యాయం జరిగింది. ఎట్లా జరిగిందని అడిగితే ఆ మహనీయుని పేరు ఎందుకు చెప్పాల్సి వస్తుందని మనం అనుకుంటే ఆయన 34% రిజర్వేషన్లు ప్రకటించాడు. ఆ రోజు ఎవరు పోరాటం చేయలే, ఎవరు అడగలే. కానీ తన ఆలోచనతోటి, తనకున్న మేధాశక్తితోటి ఈ సమాజంలో వస్తున్నటువంటి బడ్జెట్ అయితేంది, కులాల ద్వారా, పన్నుల ద్వారా, ట్యాక్సీల ద్వారా ఈ పైసలల్లా బీసీలకు కూడా మెజార్టీ ఉంటుంది కనుక వాళ్ళకు కూడా పరిపాలకులకు అవకాశం ఇవ్వాలి, వాళ్ళను కూడా రాజ్యాంగంలో వాటా కల్పించాలనే ఉద్దేశంతో ఆ మహనీయుడు 34% రిజర్వేషన్లు ఇచ్చిండు. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఏవైతున్నాయో, కేసీఆర్ గారి ప్రభుత్వం అయితేనే, అంతకంటే ముందున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయితేనే, వీళ్ళందరూ కూడా ఇచ్చిన 34% మరీగా కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత 22% కుదించారు. ఇదేందని మనోళ్ళు రోడ్లెక్కి గగ్గోలు పెడితే నాదేం లేదు, మీ అందరు కూడా జనాభా ప్రతిపాదికన రావాలి. ఆ రోజు రామారావు గారు పెట్టిరు కానీ నేను పెట్టలేను, దానిపైన కేసులు వేసిర్రు కాబట్టి యథావిధిగా మేము 22% అని చెప్పేసి దీనాతి దీన స్థితిగా కింద పడేసారు. ఎందుకంటే ఈరోజు సబ్జెక్ట్ మాట్లాడుకోకపోతే ఈరోజు ఎందుకు చర్చ పెట్టినాం అనేది మనకు అర్థం కావాలి. 22% రిజర్వేషన్ ఏందని చెప్పి మనం రోడ్డు ఎక్కితే ఎవరు కూడా దానిపైన స్పందించలేదు. ఆ రోజు కేసీఆర్ గారు యథాతథంగా నడిపారు. అయితే మొన్న జరిగినటువంటి ఎన్నికలలో రేవంత్ రెడ్డి గారు ఏం చేసిర్రు, దాన్నే బేస్ చేసుకొని బీసీలు మీరు 60% ఉన్నారు, మీ 60% జనాభాకు 22% ఇచ్చిండు కేసీఆర్, కేసీఆర్ని గద్దె దించండి, నన్ను గద్దెనెక్కియండి, మీకు యథావిధిగా మీ 44, 42% రిజర్వేషన్ ఇస్తా అని కామారెడ్డిలో డిక్లరేషన్ చేసిండు. దానికి సంబంధించినటువంటి వీడియోలు ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి పత్రికా ప్రకటనలు ఉన్నాయి. మాకు ఏదైతే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మీరు మా ప్రభుత్వాన్ని తీసుకొస్తే మీకు 42% రిజర్వేషన్ కల్పిస్తాం, అదేవిధంగా కుల జనగణనని ఎమ్మటే చేపిస్తామని చెప్పేసి మాట ఇచ్చి డిక్లరేషన్ చేసిండు. దానికి ఇదే ఓబీసీ వర్గాలకు సంబంధించిన కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు కూడా సాక్షాత్తు ఆ రోజు ఆయన ఉన్నారు. మహేష్ కుమార్ గౌడ్ గారు అయితేనే, ఈరోజు సిద్ధరామయ్య గారు అయితేనే, రేవంత్ రెడ్డి గారు అయితేనే, వీళ్ళందరూ కలిసి మీకు మా ప్రభుత్వాన్ని కనుక ఓట్లేస్తే మీకు 42% రిజర్వేషన్లు ఇస్తాం, అదేవిధంగా మీ జనాభా గణన జరిపిస్తాం, ఏ కులానికి ఎంతమంది ఉన్నారనే విషయాన్ని మేము స్పష్టంగా ప్రభుత్వం అధికారికంగా మేము సర్వేలు చేపించి గౌడ్లు ఎంతమంది ఉన్నారు, యాదవులు ఎంతమంది ఉన్నారు, ముదిరాజులు ఎంతమంది ఉన్నారు, ఈ రకంగా బీసీ జాతులలో ఎవరు ఎంతమంది ఉన్నారు, అనే విషయాన్ని మేము మీ దృష్టికి తీసుకొచ్చి పొందుపరుస్తాం రాజ్యాంగం అని చెప్పేసి మాట ఇచ్చారు. మరి మనం ఆ మాట నమ్మి చదువుకున్న ఈ విద్యార్థులు, యువకులు, మేధావులు అందరూ కూడా ఓట్లు వేసినాం. అరే ఈ జరిగితే వాస్తవంగా మాకు ఇవాళ గ్రామాలల్లో 42% రిజర్వేషన్లు అంటే ఆషామాషా కాదు. ఇవాళ సర్పంచ్లను చూస్తే మేమే ఉంటాం, జడ్పీటీసీలు మేమే ఉంటాం, ఎంపీటీసీలు మేమే ఉంటాం, వార్డు మెంబర్లను కూడా మేమే ఉంటాం. ఊర్లు, గ్రామాలు, నియోజకవర్గాలు కూడా కొంత మాకు బీసీల చైతన్యం అవుతామంత అనుకొని ఆశపడి రేవంత్ రెడ్డి చెప్పిన దానికి మాట విని మేము ఇలా ఓటేసినాం. మీ ప్రభుత్వం వచ్చింది. డైరెక్ట్ ప్రభుత్వం మీరు చెప్పిన పని మేము చేసినప్పుడు మేము చెప్పిన పని మీరు చేయాలి కదా. చేయకుండా మేము ఆలోచిస్తున్నాం, దానిపైన కమిటీ చేస్తున్నాం, దాన్ని మేము ఇంకా లోతైన అధ్యయనం చేస్తున్నాం. అధ్యయనం చేసేది ఏంద్రా బాబు, నీకు ఆల్రెడీ కేసీఆర్ సమగ్ర కుటుంబ సర్వే జరిపిండు, దాని ప్రకారం చేసిన లెక్కలు తేలుతాయి. ఆయన చేసింది ప్రభుత్వ ఉద్యోగులే కదా. ఇండ్లకు తాళాలు పెట్టుకొని ఉద్యోగాలు బంద్ చేసుకొని ఊర్లలో పోతే లెక్కలు రాసుకోరు. స్పష్టంగా లెక్కలు అయ్యా మంటలలో తగలబడ్డాయా కాదు, ఉన్నాయి కదా రికార్డులు. ఆ రికార్డుల ప్రకారం ఇచ్చినా ఏం లేదు. నువ్వు చెప్పిన మాట ప్రకారం మేము 60% ఉన్నాం, కానీ నువ్వు 42% ఇస్తా అంటున్నావు, అట్లా ఇచ్చినా ఏం లేదు. కనీసం మాకు రామారావు గారు ప్రకటించినటువంటి 34% అన్ని ఇవ్వాలి, కానీ ఏది లేకుండా మేము ఇలా స్థానిక సంస్థలకు పోతున్నాం. సెప్టెంబర్లో ఎన్నికలు వస్తున్నాయి, సెప్టెంబర్లో మేము ఏం చేయలేం, కమిటీలు వేస్తున్నాం. ఎందుకంటే కేంద్ర బడ్జెట్ ఖరాబ్ అవుతుంది, సర్పంచ్ జెడ్పీటీసీ ఎన్నికలు పెట్టకపోతే కేంద్ర ఫండ్ వెనకపోతుంది. కాకమ్మ కబుర్లు చెప్తే రాష్ట్రం అగ్నిగుండంగా కానీ కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఎవరికైనా ఒక సహనానికి అద్దుంటుంది, ఒక విధానానికి అద్దుంటుంది. ఇక మేము చూడలేకపోతున్నాం, ఈ అగ్రవర్ణాల పరిపాలన మేము ఏగలేకపోతున్నాం. ఓట్లేస్తున్నాం, ఓట్ల ముందు కళ్ళబుల్లి మాటలు చెప్తున్నారు, మాయా మాటలు చెప్తున్నారు. ఏదైతే ఓట్లు అయిపోయి గద్దెనెక్కిన తర్వాత ఈ పాలేర్ల కంటే బానిసల కంటే హీనంగా చూస్తున్నారు. మరి పోరాడడానికి మనకేమన్నా సంఖ్యలు లేవా? పోరాడడానికి మనకు ధైర్యం లేదా? చదువుకోని వాళ్ళవా? జ్ఞానం లేని వాళ్ళవా? మాట్లాడరానోళ్ళవా? ఒక్కొక్కరు చూసినట్టయితే ఇలా బీసీ వర్గాలలో కూడా ఎందరో మంది ఆర్థికంగా స్థిరపడ్డరు, రాజకీయంగా స్థిరపడ్డరు, అన్ని రకాలుగా కూడా స్థిరపడ్డరు. మీరందరూ ఆలోచించాలి. బీసీ సమాజం, యావత్ బీసీ సమాజాన్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ కూర్చున్నాం మనం నలుగురం కావచ్చు, కానీ ఈ నలుగురు ఇక్కడ ఎందుకు కూర్చున్నారని 4000 మంది కళ్ళు మనం చూస్తూ ఉంటాయనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకు ఒక ఆలోచన రావచ్చు, ఈ నలుగురితోటి ఏం జరుగుతుందని అనుకోవచ్చు, కానీ నలుగురు చెప్పే విషయాలని 4000 మంది చూసడంతో పాటు ఇవాళ పోలీస్ యంత్రాంగాలు గమనిస్తున్నాయి, పత్రికా ప్రకటనలు గమనిస్తున్నాయి, ప్రతి ఒక్కరు చూస్తున్నారు. పోరాడితే పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు తప్ప. మేమందరం ఒకటే చెప్తున్నాం, మనమందరం ఈ సబ్జెక్ట్ని మనం నేర్చుకోవడం కాదు, గ్రామీణ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరితో మాట్లాడగలగాలి, ప్రతి ఒక్కరికి సబ్జెక్ట్ చెప్పగలగాలి. ఎందుకంటే ఏంది ఈ దీక్ష, ఏంది 42% ఏందనేది కూడా మన జాతులలో కూడా ఇంకా సంపూర్ణమైన అవగాహన లేదు. ఎప్పుడైతే ఒక అంశం సంపూర్ణంగా అభివృద్ధి వస్తుందో ఆ అంశాన్ని ప్రజల్లోకి తీసుకుపోగలగాలి. తెలంగాణ ఉద్యమం ఏ రకంగా వచ్చిందంటే ఆ రోజు ప్రతి ఒక్కరూ ఎందుకు తెలంగాణ రావాలి, తెలంగాణ వస్తే మనకు ఏం జరుగుతుంది, తెలంగాణ రావడం వల్ల మనకు ఏం లాభాలు ఉంటాయనేది గ్రామీణ స్థాయికి ఆ సబ్జెక్ట్ వెళ్ళిపోవడం వల్ల ఊరూరా ఎవరు ఉద్యమాన్ని నడపలే, ఎవరు దాన్ని మోడిఫై చేయలే, వాళ్లకు వాళ్ళే ఎవరికి వాళ్ళు చందాలు వేసుకొని ఉద్యమాన్ని నడిపి తెలంగాణ రాష్ట్రాన్ని సాకారం చేసుకున్నాం. అదేవిధంగా ఇవాళ ఈ సబ్జెక్టు కూడా, ఈ బీసీ సబ్జెక్ట్ని దయచేసి మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఏడ నిలబడ్డా, మీరు ఏడ కూర్చున్నా మాట్లాడాల్సింది 42% రిజర్వేషన్ల గురించి, జనాభా కులగణన గురించి, ఇవాళ బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించారు.